Tadem Rajender, BJP leader. మిత్రుడు అదీప్ నజీర్ గారు ఇది కల కాదు మూవీ తీశాడు. మొన్న రీసెంట్గా ఉగాది రోజున థియేటర్లోకి వచ్చింది. నేను మా ఫ్రెండ్స్ ఒక 15 మెంబర్స్ కలిసి థియేటర్లోకి వెళ్ళినాం. బట్ ఆ రోజు మూవీ తీసేశారు థియేటర్లోకి వెళ్ళి. ఈరోజు నేను ఊర్వశి యాప్ డౌన్లోడ్ చేసుకొని మూవీ చూడడం జరిగింది. మూవీ చాలా బాగుంది, కథ బాగుంది, సినిమా బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, డైలాగ్స్ బాగున్నాయి. టోటల్గా మూవీ చాలా బాగుంది. ఫ్యామిలీ తగ్గట్టుగా అందరూ చూడదగ్గ మూవీ ఇది. సమాజం పట్ల స్త్రీలను ఏ విధంగా హింసిస్తున్నారో, చిన్న పసికందు నుంచి చూత ఎలా ఏ విధంగా చేస్తున్నారో అన్నీ అన్నీ తగ్గట్టుగా అన్నీలో ఉన్నాయి మూవీలో. ఇక మీరు అందరు కలిసి మూవీ చూడాలి, అందరు చూడాలనుకుంటూ నేను కోరుకుంటున్నాను. Tadem Rajender, BJP leader.